శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకి ఇదివరకు మన ఛానల్లో శటగోపాన్ని విశ్వబ్రాహ్మణులు తలపై ఎందుకు పెట్టుకోరు అనే దానికి సంబంధించి ఒక వీడియో అయితే చేసాం. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని బెంగళూరులో ఉన్నటువంటి స్థపతి శ్రీ మోహన్ రావు ఆచార్యులు గారు మనకి పంపించడం జరిగింది. అంటే అసలు శటగోపాన్ని విశ్వబ్రాహ్మణులే కాదు, మిగిలిన మానవారి ఎవరు కూడా తలపైన పెట్టించుకోకూడదు, దానికి గల కారణం ఏంటి, అయితే దాని వెనుకున్నటువంటి ఆ మర్మం ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మధ్యలో స్కిప్ చేస్తే మీకు పూర్తిగా అర్థం కాదు కనుక వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని అంటే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆ వీడియోలోకి వెళ్దాం. మనం తరచూ దేవాలయాలకు వెళ్తూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి భగవంతుడు మనకి మూల విరాట్ రూపంలో మనకి దర్శనమిస్తూ అభయహస్తంతో కనిపిస్తూ ఉంటారు. దేవాలయం సందర్శించే భక్తులకు మనశ్శాంతితో పాటు భగవంతుడి అభయ విశ్వాసం కూడా దొరుకుతుంది. ఈ నేపథ్యంలో మనం దర్శన సమయంలో గుడిలో ఉన్నటువంటి అర్చకుడు ఏం చేస్తాడంటే మంగళహారతి ఇస్తూ shatagopam అనే ఒక వస్తువుని హారతి పళ్ళెంలో పెట్టి ఆ భక్తుల దగ్గరికి తీసుకొని వస్తారు. అంటే ఉదయం వెళ్ళినప్పుడే ఆ మంగళహారతి అనేది కార్యక్రమం జరుగుతుంది. చాలా చోట్ల భక్తులు వెళ్ళగానే ఆ మూల విరాట్ను మనం దర్శించుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి తీర్థం ఇచ్చి తీర్థం తర్వాత shatagopam పెడుతూ ఉంటారు. ఎక్కువగా ఆలయాల్లో జరిగేటటువంటి కార్యక్రమం ఇదే. తీర్థం తీసుకున్న తర్వాత చేతిలో పెట్టమంటే ఎంగిలి చేసినటువంటి చేతిలో shatagopam పెట్టకూడదు, తలపైన పెట్టేస్తూ ఉంటారు. ఇలా చేసేటటువంటి ఆ సందర్భంలో విశ్వకర్మ వంశ బ్రాహ్మణులు మాత్రం తలపై పెట్టించుకోరు, చేతులపై పెట్టండి అని, లేకపోతే ఆ శటగోపాన్ని చేతులతో స్పర్శిస్తారంతే. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే, ఈ విశ్వకర్మ వంశీయులకు మాత్రమే శటగోపాన్ని తలపై ఎందుకు పెట్టుకోరు, అందుకు కారణం ఏంటి, అందులో ఏమైనా రహస్య కారణం ఉంటుందా, లేక విశ్వకర్మ వంశ బ్రాహ్మణులకు శటగోప విషయంలో ఎటువంటి అభిప్రాయం ఉంది, అందరికీ తెలియని రహస్యం ఏదో తెలిసి ఉండవచ్చు అని భావించవలసినటువంటి అవసరం ఉంది. నిజం, ఆ రహస్యాన్ని అందరికీ తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ అంశాన్ని మనం పరిశీలించి ఆ రహస్యం ఏంటో ఛేదించేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు shatagopam ఎలా ఆవిర్భవించింది, దాని అవసరం ఏంటి అనేటటువంటి కోణంలో కనుక మనం పరిశీలిస్తే, దేవాలయంకి వెళ్ళి ప్రతి ఒక్క భక్తులకి కూడా మూల విగ్రహాన్ని దర్శించుకోవడంతో పాటు ఆ భగవంతుడి యొక్క పాదాలను స్పర్శించి పరవశించిపోవాలి అని అనుకుంటాడు. మనకున్నటువంటి కథనాల్లో కూడా భగవంతుని యొక్క పాదుకులకి పాదాలకి అంత ప్రాముఖ్యత ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ పాదాలను స్పర్శించాలని, అనుకుంటూ ఉంటారు. ఆ స్పర్శ ద్వారా ఆ భగవంతుడి యొక్క శక్తి తమ శరీరంలో ప్రవేశిస్తుంది అనేటటువంటి నమ్మకం కూడా అందరికీ ఉంటుంది. అందుకని అందరూ గర్భగుడిలోకి ప్రవేశింపజేయాలి. అలా చేయాలంటే కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, అప్పట్లో ఒక వర్గపు విప్ర బ్రాహ్మణులు స్వార్థపూరితమైనటువంటి అధికారం కోసం ఇతరులకు ప్రవేశం కల్పించలేదు. అప్పుడు దేవాలయంలో పెరుగుతున్నటువంటి రద్దీ దృష్ట్యా కూడా అందరికీ గర్భాలయ ప్రవేశం అనేది కష్టం. కానీ మన భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలకు మాత్రమే స్పర్శించేటటువంటి వీలుని కల్పించారు. కానీ అందుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దర్శనాలను కూడా విపరీతమైనటువంటి రేట్లు పెంచేసి టికెట్ల రూపంలో వసూలు చేస్తున్నారు. ఈ దర్శనం కూడా సామాన్యులకు అందుబాటులో లేదు. భక్తుల పాదరక్షకుల నుండి వాహనములు పార్కింగ్ సేవలు, దర్శనములు, ప్రసాదముల వరకు కూడా అన్నీ కూడా డబ్బులు వసూలు చేస్తూ పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుంది. ఇది ఎక్కువగా ప్రభుత్వాలు చేస్తున్నటువంటి భక్తి పేరుతో వ్యాపారం. ఈ వ్యాపారం హిందువులతో మాత్రమే దేవాదాయ శాఖలు చేస్తున్నాయి. కానీ ఇతర మతములు, ధర్మముల వాళ్ళకి కానీ ఈ ఉచిత దర్శనములతో పాటు ప్రత్యేక సదుపాయాలు, రాయితీలు కూడా ఇస్తున్నారు. ఇది ప్రభుత్వం చూపించేటటువంటి హిందువులపై వివక్షత. ఇక మనం చెప్పుకునేటటువంటి అంశానికి వస్తే shatagopam విషయానికి వద్దాం. ఇలా భక్తులు మూల విగ్రహం యొక్క పాదములు స్పర్శించేందుకు అనుకూలంగా గర్భగుడి బయట రాతితో స్వామివారి యొక్క పాదమును రాతితో చెక్కబడినటువంటి ఒక పీఠం గల శిల్పములు ఉంచేవారు. ఇప్పటికీ చాలా దేవాలయాల్లో చూస్తే అవి మనకి దర్శనమిస్తాయి. దర్శనానికి వెళ్ళినటువంటి భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత ఆ వాహన స్థానం ముందు ఈ పాదములను స్పర్శించి సంతోషపడేవారు. కాలక్రమేణా భగవంతుడి పాదాలు లోహంతో పీఠము తయారు చేసి దానిపై పాదములు చెక్కించి హారతి పళ్ళెంలో ఉంచి ఈ shatagopam రూపంలో ఉన్నటువంటి భగవంతుని యొక్క పాదాల స్పర్శ కూడా లభించేలా ఏర్పాటు చేశారు. కాలక్రమేణా స్వార్థపూరితమైనటువంటి అర్చకులు ధనాశతో అక్కడకు వచ్చేటటువంటి భక్తుల తలపై ఈ శటగోపాన్ని పెట్టడం ప్రారంభించారు. అమాయకులైనటువంటి భక్తుల తలపై పెట్టుకోవడాన్ని అలవాటు పడ్డారు. కానీ విశ్వకర్మ వంశ బ్రాహ్మణులు మాత్రం అందులో శాస్త్రజ్ఞానం తెలిసిన వాళ్ళు చేతులతో స్పర్శిస్తారే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా తలపై పెట్టుకోరు. ఇందులో ఉండేటటువంటి వైజ్ఞానిక రహస్యం ఏంటి అంటే అది తెలుసుకోవడానికి మనం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క చరిత్రలోకి వెళ్ళాలి. జగద్గురువులు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క జీవిత చరిత్రలో చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. స్వామివారు అంటే అందరికీ కాలజ్ఞానమే గుర్తొస్తుంది. కానీ వారి యొక్క జీవనం అంటే వారి యొక్క జీవిత చరిత్ర అదంతా కూడా మనకు తెలిస్తే ఎంతో ఆత్మజ్ఞానాన్ని మనకి అందించారు. దాంట్లో భాగంగానే స్వామివారు 400 సంవత్సరాల క్రితమే భవిష్యత్తును దర్శించి కాలజ్ఞాన గ్రంథ రచన చేశారు. మరియు సాంద్ర సింధు వేదం అనేటటువంటి పేరుతో గ్రంథాలను రచించి వేదములను సరళమైనటువంటి తెలుగు భాషలో సామాన్య ప్రజలకు అర్థమయ్యేలా తత్వాల రూపంలో కాళికాంబ సప్తశతి పద్యాల రూపంలో అనుగ్రహించారు. ఈ కాళికాంబ సప్తశతి గ్రంథంతో మానవుని యొక్క జీవితం యొక్క సారాంశం, విధి విధానాలను తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఒకసారి కాలజ్ఞాన ప్రవచనం చెప్తూ మానవులలో ఉన్నటువంటి షట్చక్ర వివరములను, అనగా మనలో ఉండంటే ప్రతి ఒక్క మానవుడి దేహంలో ఉండేటటువంటి మూలాధార, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతము, విశుద్ధం, ఆజ్ఞ, సహస్రార చక్రం, వీటినే సప్త భూమికలని, షట్చక్రములనే పేరు ఉంది వీటికి. అటువంటి మహాపురుషుడు పరమాత్ముడి వలె సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి సమర్థత కలిగి ఉంటాడని, అటువంటి శక్తి గల ఈ సహస్రార చక్రం ప్రతి మానవుడి శిరస్సున 1000 దళములతో ప్రకాశవంతంగా ఆ పరమాత్మ విశ్వకర్మ ఉంటాడనేది సత్యం. పరమాత్మ అనగా సకల జగత్తును, దేవతలను, మానవాళిని, సకల జీవరాశులను సృష్టించినటువంటి ఆయనకు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరాది అందరు దేవతలు కూడా మరియు మానవాది సకల జీవరాశి కూడా తన యొక్క సంతానమే అవుతుంది. అనగా ఈ జగత్తునకు తండ్రి అటువంటి పరమాత్మ మానవుల శిరస్సుపై సహస్రార చక్రంలో ఉండే సత్యాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. ఈ రహస్యాన్ని విశ్వకర్మ వంశ బ్రాహ్మణులు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఈ ఉపదేశం ద్వారా తెలుసుకున్న వారై, ఈ కాలం కంటే ముందు నుంచి కూడా పూర్వీకులు వైదిక జ్ఞానం ద్వారా తెలుసుకున్న వారై శటగోపంపై చెక్కబడినటువంటి పాదములు పరమాత్మ విశ్వకర్మ యొక్క సృష్టి సంతానమైనటువంటి దేవతా విగ్రహములు పాదములు లేక పాదుకలు వీరి యొక్క తలపై పెట్టించుకోరు. వాటిని చేత్తో మాత్రమే స్పర్శిస్తారు. విశ్వకర్మ వంశ బ్రాహ్మణులు ఈ బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉండటం వల్లనే ఆ తప్పిదాన్ని చెయ్యరు. నిజానికి ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ తప్పిదాన్ని చేయకూడదు. కానీ అజ్ఞానం చేతనో, విప్రులైనటువంటి అర్చకుల ధనాశ చేతనో మభ్యపడి పరమాత్మ ఉన్నటువంటి తలపై దేవతల యొక్క పాదములు పెట్టించుకొని అపచారం చేస్తున్నారు. ఎందుకంటే వీరందరికీ అంటే దేవతలకు సైతం తండ్రి అయినటువంటి పరమాత్మ పైన మిగిలిన వారి యొక్క పాదుకలు తగిలించకూడదు. ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే వైష్ణవ సాంప్రదాయంలో రామానుజుల వారి పాదరక్షకులుగా భావిస్తారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే భగవంతుని దగ్గర shatagopam ఉంచి మూల విరాట్టుకు సమానంగా పూజలు చేస్తారు. ఇది ఇలా చేయటం అనేది పాపం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బోధించినటువంటి మహత్పూర్వమైనటువంటి సప్త భూమికలు, వాటిని ఏ విధంగా సాధన చేయాలి అనే అంశములతో ప్రజలందరికీ బోధిస్తున్నటువంటి సమయంలో కక్కయ్య అనే పేరు గల మాదిగవాడైనటువంటి కాటికాపరి యొక్క భార్య కూడా ఈ ప్రవచనాన్ని అందరికంటే దూరంగా నమస్కరిస్తూ అప్పటి విప్రుల స్వార్థపూరిత అధికారం కోసం సమాజం అంతా వీరిని అనుసరించేలా తయారు చేసుకొని పంచమజాతి వర్గాన్ని సృష్టించి వీళ్ళని అస్పృశ్యులని అవమానిస్తూ అనాదరణకు గురి చేసి సమాజం యొక్క నిరాదరణకు గురైనటువంటి సందర్భంలో కాటికాపరి కక్కయ్య భార్య భయంతో భక్తితో వినయంగా అందరికీ దూరంగా నిలుచుని ఉంటుంది. ఉపన్యాసం ఆఖరిలో ప్రసాదం అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఆ ప్రసాదం ఇచ్చే సమయంలో కూడా ఆమెను అవమానిస్తూ ప్రసాదాన్ని ఆమెకు ఇవ్వడానికి కూడా నిరాకరిస్తారు. అప్పుడు స్వామివారు అది గ్రహించి ఆవిడను దగ్గరికి రమ్మని తన చేతులతో దివ్య ప్రసాదాన్ని సృష్టించి స్వామివారే స్వయంగా వారి చేతుల మీదుగా ప్రత్యేకమైనటువంటి దివ్య ప్రసాదాన్ని ఆమెకిస్తారు. ఆమె జీవితంలో ఎప్పుడు కూడా ఇటువంటి గౌరవం మొదటిసారిగా అనుభవించినటువంటి ఆనందమునకు అవధులు లేనటువంటి ఆ అనుభూతిని చెంది కృతజ్ఞతాపూర్వకంగా అశ్రునేత్రములతో స్వామివారికి తనదైనటువంటి రీతిలో స్తుతించి తన భర్త ఇంటికి వచ్చే వేళ అయిందని, ఆ ప్రసాదాన్ని ఇద్దరూ సేవిస్తామని స్వామివారి వద్ద సెలవు తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఈ హఠాత్ పరిమాణంతో భక్తులంతా కూడా నిబ్బెరిపోయి చూస్తూ ఉంటారు. స్వామివారు విప్రులచే కల్పింపబడినటువంటి ఈ సాంఘిక దురాచారాన్ని నిర్మూలించాలనేటటువంటి సంకల్పం మనసులో పెట్టుకొని ప్రజలందరూ అర్థం చేసుకోవాలనే సంకల్పం చేశారు. ఆ విధంగా చేయడం జరిగింది. అక్కడ గుడిసెలో కక్కయ్య మద్యం సేవించి నిశాతో ఉన్నటువంటి సందర్భంలో ఆవిడ భార్య స్వామివారు ఇచ్చినటువంటి దివ్యప్రసాదం ఇస్తూ ఈ సప్తభూమికల జ్ఞానం గురించి తెలియజేస్తుంది. దాన్ని విశ్వసించినటువంటి కక్కయ్య స్వామిని చెప్పినట్లు నీలో కూడా చక్రాలు ఉంటాయి కదా, ఎలా ఉంటాయో నేను చూస్తానని ఆ మూర్ఖత్వంతో తను వద్దన్నా పదునైన కత్తిని తీసి 7 ముక్కలుగా నరికేస్తాడు. పాపం అతని భార్య ముక్కలై ఇల్లంతా రక్తపు మడుగులతో ఉంటుంది. కానీ కక్కయ్య చక్రాలు ఏవి కనబడక తన భార్య చనిపోయింది. అప్పుడు చాలా దుఃఖిస్తూ అదే సమయంలో ఆవేశపడుతూ స్వామివారి వద్దకు వెళ్తాడు. అప్పుడు స్వామివారి ధ్యానంలో కూర్చొని ఉంటారు. కక్కయ్య రాకను ఇదంతా కూడా స్వామివారు గ్రహిస్తారు. కానీ ఏమీ తెలియని వాడిలా ఉంటారు. కక్కయ్య స్వామివారిపై ఖడ్గాన్ని ఎత్తి నరకబోతుంటారు. కానీ స్వామివారిని ఏమీ చెయ్యలేక నిస్సహాయుడై పడుని ఏడుస్తూ ఉంటాడు తన భార్య చనిపోయినటువంటి ఆ రోదనతో. అప్పుడు స్వామివారి కళ్ళు తెరిచి ఏం జరిగింది, ఎందుకు ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నావు అని చెప్పగానే కక్కయ్య తన జరిగినటువంటి ఆ సంఘటన అంతా చెప్పగానే, నాయనా నీ భార్య చనిపోలేదు, నీ భార్య ప్రాణంతో బతికే ఉంది, పద అలాగని స్వామివారు అంటే అప్పటి ఆ సమయంలో ఆ పంచములని దరిదాపుల్లో కూడా రాని ఉన్నటువంటి ఆ కాలంలో స్వామివారే స్వయంగా తమ ఇంటికి వెళ్తారు కక్కయ్యని తీసుకొని. ఆ కక్కయ్యతో నీ భార్యను పిలువు అని చెప్తారు. చనిపోయినటువంటి భార్య ఎలా వస్తుంది అంటే నాపై నమ్మకాన్ని ఉంచి పిలువు అంటే ఆ కక్కయ్య పిలవగానే తన భార్య ప్రాణాలతో రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే తమ భార్యకి కూడా ఆ సచ్చక్ర దర్శనాన్ని చేయించి అప్పుడు స్వామివారికి వారు భక్తులు అవుతారు. వారి ద్వారా ఈ బ్రహ్మజ్ఞానాన్ని బోధింపబడి వారు మోక్షమును పొంది వారి జీవించే వరకు కూడా స్వామివారి యొక్క ప్రవచనాలను ప్రచారం చేస్తూ కక్కయ్య మఠం అనేటటువంటి పేరుతో ఒక మఠాన్ని ఏర్పాటు చేసి ఇప్పటికీ స్వామివారి జీవసమాధి పొందినటువంటి కందిమల్లయ్యపల్లి మఠానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఈ కక్కయ్య మఠం అనేది ఉంది. ఈ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చక్రదర్శనం విశ్వబ్రాహ్మణుల చేత అస్పృశ్యులుగా సృష్టింపబడి సమాజం నుండి వెలివేయబడ్డ వారిని ఎంచుకొని సచ్చక్ర దర్శనం చేయించి అస్పృశ్యత, అంటరానితనం అనేటటువంటి సాంఘిక దురాచారాన్ని పూర్తిగా నిర్మూలన చేసేందుకే ఉద్యమించినటువంటి ఆనాటి అభ్యుదయవాది, సమతావాది అయినటువంటి సమతామూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈ స్వామివారి మహిమకు అర్థం ఏంటి? మానవులందరూ కూడా భగవంతుని దృష్టిలో సమానమే. మానవులు అజ్ఞానం, అహంకారం, స్వార్థంతో కులాల పేరుతో విడిపోయి ఐకమత్యం కోల్పోయి అజ్ఞానంతో స్వార్థపూరిత అధికారం కోసం పనిచేయటానికి ఒక వర్గం వారు చేసినటువంటి ప్రణాళికతో ప్రమాదాలకు లోనవుతూ ఉన్నారు. చివరిగా shatagopam విషయం అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే శటగోపాన్ని తలపై ఎందుకు పెట్టుకోకూడదు, చేతులతో మాత్రమే ఎందుకు స్పర్శించాలో అందరూ కూడా అర్థం చేసుకొని ఇక మీదట ఈ తప్పు చేయకుండా పరమాత్మ విశ్వకర్మ కొలువైనటువంటి మానవుల శిరస్సులపై శటగోపాన్ని ఉంచకుండా భగవంతుని యొక్క అనుగ్రహానికి ప్రాప్తులు అవ్వాలి. అంతేకాదు, ఒక్కొక్కసారి ఈ విషయంలో కూడా తప్పు చేస్తుంటారు. ఏంటంటే తీర్థం తీసుకున్న తర్వాత ఆ తీర్థాన్ని స్వీకరించి ఆ తీర్థాన్ని కూడా ఆ ఎంగిలి చేతిని తన తలపై జుట్టుకి రుద్దుకుంటారు. ఇది కూడా ఒక మహా అపరాధం కింద వస్తుంది. కాబట్టి భక్తులు ఈ రెండు విషయాలను కూడా గ్రహించి ఇకపై ఈ తప్పులు చేయకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని శటగోపాన్ని విశ్వబ్రాహ్మణులే కాదు ఏ ఒక్కరు కూడా తలపై పెట్టుకోకుండా చేతులతోటే నమస్కరించాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.